పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రాజమండ్రి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిరెడ్డి వాసు గారి కోసం అన్ని సెక్టార్స్ నుంచి కూడా మద్దతు వస్తూ ఉంది. కులాల వారీగా కానివ్వండి, యూనియన్స్ దానికి సంబంధించిన వారీగా కానివ్వండి, అందరూ మద్దతు పలుకుతున్నారంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టాలని, ఈ సైకో జగన్ని బంగాళాఖాతంలో కలిపేయాలని వీళ్ళందరూ కూడా మద్దతు తెలియజేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు చంద్రబాబు నాయుడుకి మద్దతుగా వాసు కోసం వారి వాళ్ళ మద్దతు తెలియజేశారు. అదేవిధంగా మొన్న గౌడ శెట్టిబలిజ నుంచి వచ్చి వారు కూడా పెద్ద ఎత్తున వేలాది మందితో వచ్చి వాసు గారికి మద్దతు తెలియజేశారు. ఎందుకంటున్నారు వీళ్ళందరూ ఎందుకు తెలియజేస్తున్నారు మద్దతు? వాసు గారు ఎమ్మెల్యేగా కావాలని, చంద్రబాబు నాయుడు గారు అక్కడ అసెంబ్లీలో అడుగు పెట్టాలని, అంతేగాని ఇక్కడ ఏ విధమైన కుల రాజకీయాలు కానీ ఇదే కానీ ఎవరో ప్రోత్సహించట్లేదు. వాళ్ళంతటి వాళ్ళే స్వచ్ఛందంగా వస్తున్నారు, వచ్చి కండువాలు వేసుకుని జాయిన్ అవుతా ఉన్నారు. నిన్న డ్రైవర్లందరూ వచ్చి ఒక 100 మంది వచ్చి జాయిన్ అయ్యారు పార్టీలో. మొన్న 25వ వార్డులోకి వచ్చి యువకులందరూ వచ్చి ఒక 50 మంది జాయిన్ అయ్యారు పార్టీలో. ఈరోజు ఎక్కడన్నా కానీ వైఎస్ఆర్ పార్టీలో ఎవరన్నా కానీ జాయిన్ అవుతున్నారా? ఎక్కడన్నా కానీ కండువా కప్పుకున్నాం దాఖలు ఉన్నాయా? ఒక తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాయి. అందరికీ తెలిసిపోయింది ఇది మునిగిపోయే పడవని. దాని భాగంగానే ఈరోజు గౌడ శెట్టిబలిజీలు వచ్చి మద్దతు తెలిపారంటే దాన్ని వక్రీకరించి కుల రాజకీయాలు చేయడం తగదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఓకే, పెద్దలు ఉన్నారు, గౌడ శెట్టిబలిజలో పెద్దలు ఉన్నారు, చాలా సంతోషం. ఒక ఆయన అంటారు మా సామాజిక వర్గం నుంచి 38,000 ఓటర్లు కలిగి ఉన్నాం మేము. మాది చాలా పెద్దది, అంటే మాది చాలా సంతోషం, మేము దానికి స్వాగతిస్తున్నాం, చాలా సంతోషం. మీరందరూ కూడా చెప్పారు కాబట్టి మన కమ్యూనిటీ ఇంత బలంగా ఉంది కాబట్టి. నేను ఒక ప్రశ్న వేసి అడుగుదలుచుకున్నా, 38,000 మంది మనకందరూ కూడా మద్దతు ఉంటే ఈ 38,000 28,000 ఓట్లు మైనస్లో భరత్ గారు ఎందుకు వచ్చారు లాస్ట్ టైం? అంటే శెట్టిబలిజీలు అందరూ కూడా 28,000 మంది ఓట్లు వేయలేదా? మీరు చెప్పండి దానికి సమాధానం. ఎందుకంటే మనం ఆలోచించే ముందు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల. కులం వేరు, పార్టీ వేరు. ఎప్పుడూ కూడా పార్టీ అనేది ఎవరిష్టం వాళ్ళది. ఏ కులంలో ఉన్న వాళ్ళు వాళ్ళ పార్టీ ఓట్లు వేసుకుంటారు, ఎవరున్న వాళ్ళు వాళ్ళు వేసుకుంటారు. మనం ఈవేళ కులం చూస్తా ఉంటే రాష్ట్రం పోతుంది. ఈవేళ అక్కడ ఆ సైకో ముఖ్యమంత్రి వస్తాడు, ఈ ఏంటి రాష్ట్రం ఏమైపోద్ది? ఇప్పటికే రాజధాని లేని రాష్ట్రం, ఎక్కడ చూసినా విధ్వంసం. మళ్ళీ ఇప్పుడు ఇదే కోరుకోవాలా మనం? మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రిగా రావాలని కోరుకోవాలా? ఏంటి కులాలతో చూసుకుంటే ఈవేళ మన టార్గెట్ అలా ఒకటే, అక్కడ చంద్రబాబు ఇక్కడ జగన అనేది ఈవేళ టార్గెట్. చంద్రబాబు కావాలంటే ఎవరైనా సరే మద్దతు తెలపవలసిందే. ఎవరైనా సరే janasena తెలుగుదేశం పార్టీ ఉన్న క్యాండిడేట్లకి మద్దతు తెలిపి గెలిపించుకోవాల్సిందే. ఇకపోతే ఈ మధ్యకాలంలో ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత రాజకీయాలకి విలువలు లేకుండా పోని. ఎందుకంటే ఇది వరకు చాలా హుందాతనంగా మాట్లాడేవారు, ఈరోజు అన్ని వ్యక్తిగత విషయాలకు వెళ్తారు, వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఈవేళ కులం కోసం మాట్లాడారు, బాగానే ఉంది. మళ్ళీ దాంట్లో వ్యక్తిగత విమర్శలు ఎందుకండి? అప్పారావు గారు ఎలా తీసుకున్నారు, ఆయన ఆ ఓటు తీసుకున్నారు, ఈయన ఓటు తీసుకున్నారు, ఇవన్నీ అవసరమా? ఆయనేమో ఆ పార్టీలో నుంచి వచ్చారు, ఎమ్మెల్సీ తీసుకున్నారు, ఈ పార్టీలోకి వెళ్ళిపోయారు. మరి అలాగనుకుంటే మా పార్టీలో కూడా ఒక ఆయన ఏంటో పెద్ద మనిషి గౌడ శెట్టిబలిజకి సంబంధించి ఒక కార్పొరేషన్ తీసుకున్నారు. ఆయన తీసుకుని మళ్ళీ ఆయన వెళ్ళిపోయారుగా మీ పార్టీలోకి. మీరు మాట్లాడే ముందు మీరు కూడా ఆలోచించేయండి. ఒక ఆయన అంటారు ఆయన వడ్డీ వ్యాపారం చేస్తున్నారంటారు, ఇంకొక ఆయన అంటారు మేమంతా చోటా చోటా నాయకులం అంట. ఓకే, చోటా చోటా నాయకులు, మేము ఏదో గౌడ శెట్టిబలిజ ఏదో పెట్టుకున్నాం, మీరు పెట్టుకోవచ్చుగా. మీరంతా బడా బడా నాయకులు ఉన్నారు కదా మీ దగ్గర. మీరేం చేస్తారంటే మాకు ఇన్ని కులాలు మాకు మద్దతు ఇస్తున్నాయి కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే బడా బడా నాయకులు ఉన్నారు కాబట్టి మీరు ఎలవలందరినీ తీసుకొచ్చి ఏంటో మీటింగ్ పెట్టుకోవచ్చుగా మీకు మద్దతుగా. ఇప్పుడు మాకు రేపు ఆదివారం కాపు తూర్పు కాపు మీటింగు, మొన్న గౌడ శెట్టిబలిజ మీటింగ్, అందరూ వస్తున్నారు, మీరు పెట్టొచ్చుగా. ఎలవలతో పెట్టండి సరదాగా మీరు ఒకసారి. ఎందుకంటే విమర్శలు జోలికి పోవటం. 16 సంవత్సరాలు ఏమో ఆయనే పరిపాలించేస్తున్నారు. దేవుడు ఆశీర్వాదం ఉంటే, ప్రజలందరూ ఆశీర్వదిస్తూ ఉంటే 16 సంవత్సరాలు ఏంటి 36 సంవత్సరాలు చేస్తారు. ఈవేళ మార్గాని భరత్ గారు ఎంపీ చేశారు, ఇప్పుడు మరలా ఎంపీ కింద వస్తున్నారుగా, ఆయన ఎమ్మెల్యే కింద వస్తున్నారుగా.
ఆదరిస్తే, ప్రజలారా ఆదరిస్తే ఆయన మరలా ఎమ్మెల్యే అవుతారు. అంతేగాని ఊరికే విమర్శలకు పోవటం, వ్యక్తిగత విషయాలకు పోవటం అది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు కుడుపూడి సత్తిబాబు గారిని మాట్లాడవలసింది.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొన్న 18వ తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ తరఫున శెట్టిబలిజ గౌడ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అది చాలా గ్రాండ్ సక్సెస్ అయిందని కూడా మీడియా మిత్రులు అందరూ కూడా చూసి మీరు కూడా అన్ని పత్రికల్లో కూడా రాయడం కూడా జరిగింది. ఆ మర్నాడు పొద్దున్నే ఇంకా మేము కార్యక్రమం అయ్యి ఇంటికి వెళ్ళి పడుకున్నాం, ఇంకా లెగలేదు కూడా. పొద్దున్నే మొదలెట్టేశారు ఈ వైసీపీ నాయకులు. అంటే రాత్రులు పడుకోలేనట్టుంది, పడుకోకుండా పొద్దున్నే లేచి ఇంకా మేము మంచాల మీద దిక్కకుండానే ఎమ్మటనే ఆదిరెడ్డి కుటుంబం మీద పడిపోయారు. ఎందుకు మీకు అంత ఆక్రోశం? మీకు ఇంకా టైం ఉంది కదా. తెలుగుదేశం పార్టీలో మొన్న కొంతమంది వైసీపీ నాయకులు, చోటా నాయకులు, ఓకే మేము చోటా నాయకులం, చోటా నాయకులం కాబట్టే కదా మేము మీటింగ్ పెట్టి మా సత్తా ఏంటో చూపించాం. మీరు కూడా పెట్టుకుని చూపించండి, అంతే తప్ప మైకులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇంకో నాయకుడు అంటారు, శెట్టిబలిజ గౌళ్లకు చాలా దారుణమైన అన్యాయం జరిగిపోతుంది, వైసీపీలకి లోనే బీసీలకు చాలా గొప్ప న్యాయం జరిగింది అని చెప్తున్నారు. ఏ న్యాయం జరిగిందండి? పత్రికామూలకంగా నేను ప్రశ్నిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీల కోసమే పెట్టింది తెలుగుదేశం పార్టీ. స్థానిక సంస్థల్లో ఎస్సీలకు అవకాశం ఉండి రిజర్వేషన్ కల్పించి ఎక్కువ శాతం ఉన్న బీసీలకు ఎక్కడా కూడా అవకాశాలు లేక ఉంటే తెలుగుదేశం పార్టీ 1982లో పెడితే 87లో నందమూరి తారక రామారావు గారు బీసీలను గుర్తించి తెలుగుదేశం పార్టీ పెట్టి పెళ్లి కాని కుర్రోళ్ళని, చదువుకున్న యువతీ యువకులందరినీ కూడా సీట్లు ఇచ్చి ప్రోత్సహించి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా చేసిన చరిత్ర ఏమైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీది. ఇది కంపల్సరీ వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకరు ఇక్కడ ఎంపీ సీట్లు శెట్టిబలిజలకు ఇచ్చారు, ఎమ్మెల్యే సీటు గౌడ్లకి ఇచ్చారు, ఇంకోటి రూరల్లో శెట్టిబలిజలకు ఇచ్చారంటే ఒక్కో పార్టీ ఒక్కో దుక్కున ఇస్తుంది. ఏదో తూర్పుగోదావరి జిల్లా ఒక దుక్కునే శెట్టిబలిజలు గౌడ్లు ఉన్నట్టు చెప్తారేంటి మీరు? శ్రీకాకుళం మొదలుకొని అనంతపురం వరకు కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడగ 5 కులాల్లో కూడా ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో మారుమూలన పుట్టిన మా కుల నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి కొడుకుని 6 సార్లు ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసిన చరిత్ర ఉందంటే అది తెలుగుదేశం పార్టీది. ఈ విషయం అక్కడున్న శెట్టిబలిజ గౌడ నాయకులు గుర్తించుకోవాలి. ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ శివాజీ గారి పాప పలాస నియోజకవర్గంలో శిరీష గారిని ఇన్ఛార్జిగా ఉంటూ స్టేట్ కమిటీలో ప్రధాన కార్యదర్శిగా గౌరవం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గౌళ్ళకి ఏదో ఇక్కడ సీట్ ఇచ్చారు, సీట్ ఇచ్చారు అన్నారు. పక్క పాలకొల్లులో పుట్టినవాడిని అంగర్ రామ్మోహన్ గారిని కేవలం సర్పంచ్గా జడ్పీటీసీగా చేసే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి 2 సార్లు ఎమ్మెల్సీగా ఇచ్చి గౌరవం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎక్కడండి గౌళ్ళకి న్యాయం జరిగిందని, అన్యాయం జరిగిందని ఇలా చెప్తున్నారు? తెలుగుదేశం పార్టీలో న్యాయం జరిగింది. ఆయనకి క్యాబినెట్ హోదా కూడా ఇచ్చిందండి, విప్పు కింద ఇచ్చిందండి. అలాగే అదేవిధంగా కొనగల నారాయణ గారిని 2 సార్లు మొన్న మచిలీపట్నంగా ఎంపీగా చేసి ప్యానల్ స్పీకర్గా కూడా ఆయనకి అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇన్ని కబుర్లు చెప్తున్నారు కదా, మరి గౌడు జనాభా అత్యధికంగా కలిగిన ఏలూరు పార్లమెంట్లో మా గౌడులు అత్యధికంగా ఉన్నారు. మీరు ఎవరికి ఇచ్చారంటే పార్టీ అక్కడ సీటు? మొన్న ఎలక్షన్లో 6,000 ఉన్నవంటే వెలమ దొరలకే మీరు అక్కడ సీటు కట్టబెట్టారు. అక్కడ సీటు ఇవ్వచ్చు కదా, అక్కడే అక్కడ ఇవ్వచ్చు కదా. మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎదురు తిరిగిపోతారా? తిరగరు. పార్టీ ఏంటంటే వాళ్ళకి అవకాశాలను బట్టి ఒక్కో దుక్కున ఒక్కో కులానికి ఇస్తుంది. ఇక్కడ మీకు ఇచ్చింది మా తెలుగుదేశం మొత్తం రాష్ట్రం అంతా ఇచ్చుకుంటూ వస్తుంది. అక్కడ గౌతు శిరీష గారు కానీ, అలాగే మొన్న మేము అధికారంలో ఉన్నప్పుడు కేఈ కృష్ణమూర్తి గారిని ఒకే డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి, ఆ ఒక్క డిప్యూటీ సీఎం పదవి కూడా మా 5 కులాల్లో ఒకటైన ఈడిగ కులానికి ఇచ్చి గౌరవం ఇచ్చి మమ్మల్ని చొక్కాలు ఎత్తుకు పైకి తిరిగేలా చేసింది తెలుగుదేశం పార్టీ. మేము కట్టుబడి ఉన్నాం ఈరోజు కూడా. ఎందుకంటే ఇక్కడ శెట్టిబలిజలకు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి శాసన మండలి ఎమ్మెల్సీగా తీసుకొని అక్కడతో ఆపకుండా డిప్యూటీ చైర్మన్ ఇచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ. 2009లోనే ఎంపీ శెట్టిబలిజలకు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీ. కాకినాడ ఎంపీగా 2009లో ఎవరు పోటీ చేశారండి? తెలుగుదేశం కాదా? శెట్టిబలిజలు కాదా? ఏం చెప్తున్నారండి ఈ నాయకులు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఇంకా అన్నిటికన్నా బీసీల పార్టీ బీసీల పార్టీ అంటున్నారు. 75,000 కోట్లు నిట్ట నిలువున బీసీలకు రావాల్సిన సొమ్ముని మీరు పక్కదారి పట్టించి తీసుకెళ్ళిపోతే ఈ రోజు వరకు కూడా మీరు అడిగిన ఇది లేదు. ఇంకా రాజమండ్రిలోకి వస్తే ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆదిరెడ్డి వాసు గారు, వాళ్ళకి రాజకీయం అనేది ఫస్ట్ నుంచి కూడా ఉంది. ఈ రోజేమీ కొత్తగా ఏమీ ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారు ఏమి రావట్లేదు. గతంలో వాళ్ళ అమ్మగారు మేయర్గా చేశారు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్సీగా చేశారు, వాళ్ళ మిస్సెస్ గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఫ్యాన్ అంతా గిరగిరగా తిరిగేస్తున్న టైంలో రాష్ట్రం అంతా రాజమండ్రిలో ఇక్కడ తెలుగుదేశం పార్టీగా మేము తిరగనిచ్చామా? లేదు కదా. ఆ టైంలో కూడా 35,000 మెజార్టీతో నెగ్గించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అది ఆదిరెడ్డి కుటుంబానికే దక్కింది. ఆ విషయం మీరు గమనించుకోవాలి. మొన్నంతా తిరుగుతుంది, ఎక్కడైనా సరే ఇంచుమించు ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అంటే రాజమండ్రి కంచుకోట. ఆదిరెడ్డి కుటుంబాన్ని భారీ మెజార్టీతో నెగ్గించే బాధ్యత ప్రతి కులస్తులు కూడా భుజం మీద వేసుకుంటారు. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే మీరు ఇప్పుడు కూడా మీ కార్ల మీద, మీ బైకుల మీద వెనకాతలు వేసుకుని తిరుగుతున్నారు కదా, ఎక్సో ఎక్సో అని. ఆ ఎక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా మీరు పదవించిన అనుభవం రాసుకుంటున్న పదవిలో ఏ పార్టీ ఇచ్చిందో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని పత్రికాపూర్వకంగా చెబుతున్నాము. నిన్న కాక మొన్న ఇలా గౌళ్ళ గురించి, శెట్టిబలిజల గురించి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి స్పీచ్లు చెప్తున్నారు కదండి.
రేపల్లిలో ఒక మా గౌడు బిడ్డ ఆ లక్క కాలేజీకి వెళ్ళి వస్తే దారిలో 10th class కుర్రాడు మా అక్కని ఏడిపించొద్దని అంటే ఈ వైసీపీ నాయకులు నిర్దాక్షిణంగా పెట్రోల్ పోసి ఆ కుర్రోడిని కాలు చేతులు పెట్టి తగలెట్టేస్తే ఈ రోజు వరకు అతన్ని శిక్ష వేయడం కాదు కదా, కనీసం పార్టీ తరఫున తీసుకొచ్చి మందలించలేదు కూడా. ఏమండి, ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు కులంలో ఎక్కడన్నా అన్యాయం జరిగితే వెళ్ళాలి కదా. వీళ్ళ కులాల గురించి సీట్లు వచ్చినప్పుడు కులాలు ఓట్లు వేయండి అంటున్నారు. మేము మా కులస్తుడికి అన్యాయం జరిగినప్పుడు వీళ్ళు వెళ్ళి పలకరించారా? పోనీ ఈయనైనా ఆర్థికంగా సాయం చేశారా ఆ కుటుంబానికి? ఇంకో మహానుభావుడు అంటాడు, మీరు అన్ని సీట్లు ఇచ్చారు, ఇన్ని సీట్లు ఇచ్చారు కార్పొరేషన్ అన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో మొన్న 2014 ఎలక్షన్లో వైసీపీ వాళ్ళు ఎన్ని సీట్లు ఇచ్చారంటే ఇన్ని కబుర్లు చెప్తున్నారు కదా, 4 సీట్లు ఇచ్చారు కార్పొరేటర్లుగా. 4 అంటే 4. తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇచ్చిందంటే ఒకటో వార్డు తెలుగుదేశం పార్టీకి ఇచ్చింది, రెండో వార్డు తెలుగుదేశం పార్టీకి ఇచ్చింది, మూడో వార్డు తెలుగుదేశానికి ఇచ్చింది. నిన్న ఏదైతే ఇన్ని అవాకులు చవాకులు కూడా అంటున్నారో ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచే అయ్యింది. అలాగే 40వ వార్డు, 28వ వార్డు అంటే మీరు 4 సీట్లు ఇస్తే మేము 6 సీట్లు ఇచ్చాం. ముఖ్యంగా గీత కార్మికులు, మీరు కులం కులం అంటున్నారు కాబట్టి చెప్తున్నాను, చెట్టుపై నుంచి పడిపోతే చంద్రన్న బీమా ద్వారా తెలుగుదేశం పార్టీలో మేము 5 లక్షలు ఇచ్చాం. ఈ రోజు వరకు గీత కార్మికులకి మీరు ఎక్కడి నుండి ఇచ్చారు? 97 మంది రాష్ట్రంలో ఇప్పుడు చనిపోయి ఉన్నారు. ఒక్క రూపాయి ఇచ్చిన చరిత్ర ఏమన్నా ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందండి? ఖచ్చితంగా ఇది తెలుసుకోవాల్సిన మీకు మీ నాయకుడికి చిత్తశుద్ధి ఉంటే ముందు వెళ్ళి అడగండి, ఏమంటే మా గీత కార్మికులు ఇంతమంది కష్టాల్లో ఉన్నారు, మా వాళ్ళకి ఈ న్యాయం చేయండి అని. అలాగే ఒక వర్గం ఏంటి, అన్ని వర్గాలను కూడా నిన్న కాక మొన్న మేము చెప్పే వాస్తవాల్ని బయటికి తీసుకెళ్లేది మీడియా మిత్రులు. అలాంటి మీడియా మిత్రుడి మీద మొన్న ఆంధ్రజ్యోతి మీడియా మిత్రుడిని నిర్దాక్షిణ్యంగా వైసీపీ నాయకులు కొడితే ఎంత దారుణం అంటే, ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే నిజాన్ని బయటికి తీసుకెళ్లే మీడియా మిత్రులకే ఈ పరిస్థితి ఉందంటే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏటో కూడా మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే అక్కడ జరిగింది ఇక్కడ జరగదని తప్పుగా ఇది అని అనుకోకండి. ఎందుకంటే వాళ్ళకి అన్ని నైజం.
వైసీపీ అంటేనే రౌడీయిజం, బ్లేడ్ బ్యాచ్, ఇవన్నీ కూడా పుట్టింది అక్కడి నుంచి పుట్టింది. ఎందుకంటే వాళ్ళ నాయకుడికి బాగా అలవాటు, 16 నెలలు జైల్లో చూసి వచ్చిన వలన అన్నీ కూడా రాటి తేలిపోయారు ఆ నాయకులందరూ. వాళ్ళకి జైలు అంటే భయం ఉండదు, గొడవలంటే భయం ఉండదు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిబద్ధతతో కూడిన నాయకుడు. ప్రతిదీ కూడా క్రమశిక్షణ అనేది మా పార్టీలో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము చోటా నాయకులమే కావచ్చు, కానీ సమయం వచ్చేటప్పుడు పార్టీని నిలబెట్టగల సత్తా ఉన్న నాయకులం మేము. తెలుగుదేశం పార్టీ అంటే కమిట్మెంట్తో ఉన్న రాజకీయం చేస్తున్నాం. మీకులాగా పదవులకి డబ్బులకి ఆశలు పడి మైకులు పట్టుకునే పరిస్థితి అయితే మాది కాదు. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తు పెట్టుకుని మాట్లాడండి. మీరు పార్టీ పరంగా మాట్లాడండి, మేము పార్టీ పరంగా మాట్లాడుతున్నాం. వ్యక్తిగతంగా మాట్లాడే నీచమైన సంస్కృతి మీకుంది. నేను కనీసం మీ పేర్లు కూడా ఎత్తకుండా మాట్లాడుతున్నాను. అది మా నిబద్ధత, మా క్రమశిక్షణ. మీకు కూడా ఏదన్నా ఉంటే చంద్రబాబు నాయుడు టైంలో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి టైంలో ఏం జరిగింది, ఇది చెప్పుకొని మీరు మాట్లాడవలసిందిగా కోరుతూ ఆదిరెడ్డి కుటుంబాన్ని భారీ మెజార్టీతో మొత్తం రాజమండ్రిలో ఉన్న అన్ని కులాలతో భుజం మీద వేసుకుని నెగ్గించుకునే బాధ్యత నేను శెట్టిబలిజ గౌడ భుజాల మీద వేసుకుని నెగ్గించే వరకు మేము పోరాడతాం. రేపు నెగ్గిన తర్వాత కంపల్సరీ విజయ సంబరాలకు మిమ్మల్ని కాకేస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ శెట్టిబలిజ గౌడ ఆదిరెడ్డి కుటుంబానికి ఏ రోజు కూడా అండగానే ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకొని మాట్లాడాలని పత్రికాపరంగా చెబుతూ సెలవు తీసుకున్నాను.
ఇప్పుడు సీటు bjp కి వెళ్ళిపోతుంటారు, మీరు కులాల వారీగా మీటింగ్లు పెట్టుకుంటారు.
మేము కులాల వారీగా మీటింగ్ పెట్టింది ఏం లేదండి. మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని దిక్కుల నుంచి కూడా అన్ని పార్టీలు పెట్టుకుంటూ వస్తున్నారు. అంటే ఎలక్షన్లో ఇది కామన్ ఆచార్య, వనభోజనాల టైంలోనే అలాగే ఎలక్షన్ ముందులోనే ఈ కులాలు కామన్గా ఒక ఆత్మీయ సభ కింద పెట్టుకుంటారు. ఇది bjp కి వస్తుందని janasena కు వస్తుందని మేమేమీ ఎవరికి చెప్పలేదండి. ఖచ్చితంగా రేపు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంటుంది, సైకిల్ గుర్తే ఉంటుంది, ఆదిరెడ్డి వాసే ఎమ్మెల్యేగా ఉంటాడు.
Okay right.